హాయ్ అండి, welcome to Chanti special. నేను మీ లక్ష్మిని. ఈ రోజు వీడియో వచ్చేసి ఎంతో పురాణాతనమైనది, చాలా శక్తివంతమైనది. ఈ ఆలయం ప్రతి మూల కూడా ఒక్కొక్క రహస్యం దాగి ఉంది. అదే Puri Jagannath స్వామి ఆలయం. మన దేశంలోని ఎన్నో పురాణాతనమైన దేవాలయాలు ఉన్నాయి. వాటిలోని Puri Jagannath స్వామి గుడి మాత్రం ప్రత్యేకమైనది. శ్రీ మహావిష్ణువు జగన్నాథ స్వామిగా కృతయుగంలోని ఇక్కడ వెలిసినట్టుగా పురాణాలు చెప్తున్నాయి. సోదరి సుభద్ర, సోదరుడు బలభద్రునితో జగన్నాథుడు వెలిసిన పుణ్యక్షేత్రం ఇది. ఇక ఈ దేవాలయం యొక్క అద్భుతాలను, రహస్యాలను మరియు మహిమలను ఈ వీడియోలో తెలుసుకుందాం. Puri Jagannath స్వామి ప్రధాన ఆలయ గోపురం 214 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇక ఈ గోపురం పైన ఉన్న జెండా గురించి తెలుసుకుందాం. సాధారణంగా ఏ గుడి గోపురంపై ఉండే జెండా గాలి ఎటువైపు వీస్తే అటువైపే ఊగుతుంది. కానీ ఇక్కడ జెండా మాత్రం గాలి వీస్తున్న వైపు కాకుండా దానికి వ్యతిరేక దిశలో రెపరెపలాడుతుంది. ఇదంతా స్వామివారి మహిమతోనే ఇలా జరుగుతుందని చెప్తారు. ఇక ఈ జెండాని రోజు మార్చాల్సి ఉంటుంది. ఒక పూజారి గుడిపైకి పాకుతూ వెళ్లి ఈ జెండాని మారుస్తారు. ఇలా ఈ జెండాని మార్చడం ఒక్కరోజు ఆపినా సరే ఈ గుడిని 18 సంవత్సరాల పాటు మూసేయవలసి వస్తుందని చెప్తారు. ఈ Puri Jagannath స్వామి ఆలయం గోపురం పైన ఒక సుదర్శన చక్రం ఉంటుంది. ఈ సుదర్శన చక్రాన్ని మనం ఏ దిక్కు నుంచి చూసినా సరే అది మన వైపే తిరిగి ఉన్నట్టుగా ఉంటుంది. అసలు ఇంతకీ ఈ అద్భుతం ఎలా సాధ్యమో ఇప్పటికీ ఏ పరిశోధకులు కనిపెట్టలేకపోయారు. అంతేకాకుండా ఈ సుదర్శన చక్రం 1000 కేజీల బరువు ఉంటుంది. అప్పట్లో ఇంత ఎత్తైన ఈ గోపురం పైకి ఈ చక్రాన్ని ఎలా తీసుకెళ్లి అమర్చారు అన్నది ఇప్పటికీ మిస్టరీలానే ఉంది. ఈ ఆలయానికి మరో విచిత్రం ఏమిటంటే Puri Jagannath స్వామి ఆలయం గోపురం పైన ఎలాంటి పక్షులు ఎగరవు. అలాగే గోపురం మీద నుంచి విమానాలు, హెలికాప్టర్ వెళ్ళవట. అసలు ఎందుకు ఈ ఆలయం పై నుంచి వెళ్ళవు? ఒకవేళ వెళ్తున్నా సరే పక్క నుంచి వెళ్తాయట. ఎందుకు ఇలా జరుగుతుంది అనే విషయం మాత్రం ఎవరికి అంతు చిక్కని మిస్టరీయే ఇది. అంతేకాకుండా ఈ Puri Jagannath స్వామి గుడి ప్రధాన గోపురం నీడ ఎవ్వరికీ కనిపించదు. సూర్యుడు వచ్చినప్పుడు పగలైనా సాయంత్రమైనా ఏ సమయంలోనైనా సరే ఈ గోపురం నీడ మాత్రం కనిపించదు. అసలు ఎందుకు ప్రధాన గోపురం నీడ కనిపించదు? దీని నిర్మాణమే అలా ఉంటుందా లేదా దేవుని మహిమ వల్ల అన్నది మాత్రం అంతు చిక్కనిదిగా ఉంది. ఈ Puri Jagannath స్వామి దేవాలయం సముద్రపు సమీపంలోనే ఉంటుంది. ఈ ఆలయం బయట అలల శబ్దం వినిపిస్తూనే ఉంటుంది. కానీ ఆలయం లోపలికి అడుగు పెట్టగానే ఏ మూల కూడా అలల శబ్దం అనేది అస్సలు వినబడదు. దేవాలయం నుంచి బయట అడుగు పెట్టగానే అలల శబ్దం వినిపిస్తుంది. ఇది చాలా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం. సాధారణంగా అన్ని చోట్ల వీచే గాలి పగలుపూట సముద్రం నుంచి భూమి వైపుకి వీస్తుంది, సాయంత్రం పూట భూమి వైపు నుంచి సముద్రం వైపుకి వీస్తుంది. కానీ పూరిలో అంతా రివర్సే, దానికి విభిన్నంగా గాలి వీస్తుంది. ఇక ఇవన్నీ కూడా ఈ ఆలయం యొక్క మిస్టరీలైతే, ఇక ఈ Puri Jagannath స్వామి ఆలయంలోని స్వామివారికి నివేదించే ప్రసాదం తయారీలోని స్వామివారికి నివేదించే పద్ధతిలోని ఒక ప్రత్యేకత ఉంది.
ఇక్కడ స్వామివారికి నివేదించే ప్రసాదానికి ఒక ప్రత్యేకమైన వంటశాల ఉంది. అది ప్రపంచంలోనే అతిపెద్ద వంటశాలగా చెప్తారు. స్వామివారికి రోజుకి 6 సార్లు ప్రసాదాన్ని నివేదిస్తారు. సుమారు రోజుకి 54 నుంచి 64 పదార్థాలని తయారు చేస్తారు. ఇక్కడ వంట చేసే వాళ్ళు మూతికి ముక్కుకి గుడ్డ కట్టుకొని చేస్తారు. ఇక్కడ మట్టి ఇటుకలతో నిర్మించిన పొయ్యిల మీద ప్రసాదాన్ని చేస్తారు. అంతేకాకుండా ఇక్కడ వంటకి మట్టి కుండలు మాత్రమే ఉపయోగిస్తారు. ఇంకొక విచిత్రం ఏంటంటే ఇక్కడ 7 కుండలు తీసుకొని అందులో పదార్థాన్ని ఉంచి ఒకదాని మీద ఒకటి పెట్టి అడుగున మంట పెడతారు. ముందుగా పైనున్న కుండలో పదార్థం ఉడుకుతుంది. అంతేకాకుండా అన్ని కుండల్లోని పదార్థం సమానంగా ఉడుకుతుంది. ఇక్కడ ఇదొక వింతగా ఉంటుంది. ఒక్కసారి వండిన కుండల్లో మరోసారి వండరు. అంతేకాకుండా ఈ కుండల్ని ప్రత్యేకంగా తయారు చేస్తారు. ఇక వంటకి ఉపయోగించే నీళ్ళని ఆలయంలో ఉన్న గంగా యమున అనే బావిల నుంచి తీసుకొస్తారు.
ఇక ఈ Puri Jagannath స్వామి ఆలయంలో జరిగే మరొక విచిత్రం అదే నవకలేబర ఉత్సవం. ఈ ఉత్సవం ప్రతి సంవత్సరం జరగదు. 12 నుంచి 19 ఏళ్లకు ఒకసారి వస్తుంది. ఏ సంవత్సరం అయితే ఆషాఢం 2 సార్లు వస్తుందో, అంటే అధిక ఆషాఢం వస్తుందో ఆ సంవత్సరం నవకలేబర ఉత్సవం జరుగుతుంది. సాధారణంగా ఆలయాల్లోని గర్భగుడిలో ఉన్న మూల విరాట్ని కదపడం, మార్చడం అన్నది జరగదు. కానీ పూరీ క్షేత్రంలో మాత్రం ఈ వింతని మనం చూడవచ్చు. నవకలేబర ఉత్సవం పేరుతోని విగ్రహాలను మారుస్తారు. ఇక ఈ ఉత్సవం ప్రారంభం కాగానే ఆలయంలోని ప్రధాన పూజారులు పూరికి 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న కంకట్పూర్కి వెళ్లి ప్రాచీ నదిలో స్నానం చేసి అక్కడే ఉన్న మంగళదేవి ఆలయంలో నిద్ర చేస్తారు. అలా ఆ దేవాలయంలో నిద్ర చేసిన వారికి అమ్మవారి కలలో కనబడి విగ్రహాలకి కావలసిన చెక్క కోసం ఆ చెట్టు ఎక్కడ లభిస్తుందో చెప్తుందట. ఇక వీళ్ళకి అమ్మవారి కలలో కనబడి చెప్పిన విధంగా విగ్రహాల కోసం ఆ చెట్టుని ఎతుక్కుంటూ వెళ్తారు. విగ్రహాలకి కావలసిన చెట్టుని అతి జాగ్రత్తగా పరిశీలించవలసి ఉంటుంది. ఆ చెట్టుకి ఎటువంటి ఘాట్లు గాని, పగుళ్లు గాని, పక్షి గూళ్ళు గాని ఏమీ ఉండకూడదు. అలా అమ్మవారు చెప్పిన విధంగా అన్ని లక్షణాలకు సరిపోయేలా ఆ చెట్టును గుర్తించిన తరువాత ఆ వృక్షాలకు వివిధ రకాల పూజలు, శాంతులు జరిపించిన తరువాత ముందుగా ఆ చెట్లను బంగారపు గొడ్డలతోనూ, ఆ తరువాత వెండి గొడ్లతోనూ కొంచెం ఖండించాక ఆ తరువాత ఇనుప గొడ్లతో ఖండిస్తారు. అలా ఖండించిన వృక్ష భాగాలను చింత మొదలతో చేసిన బల్ల మీద మాత్రమే తరలిస్తారట. అలా తీసుకొచ్చిన వాటిని ఉత్తర ద్వారంగా వైకుంఠ మండపానికి చేర్చి విగ్రహాలను తయారు చేస్తారట. ఇక ఆషాఢ బహుళ చతుర్దశి అర్ధరాత్రి తరువాత విగ్రహాలకు ప్రాణప్రతిష్ఠ చేస్తారు. ఆ తరువాత ఆషాఢ శుద్ధ నవమి వరకు విగ్రహాలకు రంగులు అద్దుతారు. రంగులు అద్దడం పూర్తయ్యాక యాత్రకి ముందు రోజు కొత్తగా తయారు చేసిన విగ్రహాలలో నాభి స్థానంలో బ్రహ్మ పదార్థాన్ని ఉంచడం. దీనిని చాలా రహస్యంగా నిర్వర్తిస్తారు. ఇంతకీ ఈ బ్రహ్మ పదార్థం అంటే ఏమిటి, అది ఎలా ఉంటుంది అన్నది ఎవ్వరికీ తెలియదు. దీనిని ఇప్పటి వరకు ఆలయంలోని పండితులు కూడా చూడలేదట. ఎప్పటి నుంచో ఈ బ్రహ్మ పదార్థాన్ని జగన్నాథ స్వామి, బలభద్ర, సుభద్రల విగ్రహాల నాభి స్థానంలో ఉంచుతూ వస్తున్నారట. శ్రీకృష్ణుడు పుట్టినరోజైన కృష్ణ చతుర్దశి నాడు బ్రహ్మ పదార్థాన్ని పాత విగ్రహాల నుంచి తీసి కొత్త విగ్రహాల నాభిలో ఉంచుతారు. ఇక ఈ బ్రహ్మ పదార్థం మార్పిడి ప్రక్రియ చాలా రహస్యంగాను అత్యంత నియమనిష్టలతోనూ జరుగుతుంది. పూరి జగన్నాథుని మందిరంలోనే ఈ ప్రక్రియను నిర్వర్తిస్తారు. ఈ ప్రక్రియ జరగడానికి ముందు ఆలయాన్ని మొత్తం కూడా జల్లిడి పడతారు. ఎక్కడ ఎవ్వరు లేకుండా చూసుకుంటారు. ఆ తరువాత కొత్త విగ్రహాలను పాత విగ్రహాల దగ్గర ఉంచుతారు. తరువాత ఆ బ్రహ్మ పదార్థాన్ని మార్చే నలుగురు దైతపుత్రులు వాళ్ళ కళ్ళకి 7 పొరలు గల వస్త్రాలను కడతారు. చేతులకి మోచేతి వరకు పట్టు వస్త్రాలను చుడతారు. తరువాత గర్భగుడిలో కటిక చీకటి ఉండేలా చేస్తారు. అంతేకాకుండా పూరి పట్టణం మొత్తం కూడా కరెంటు తీసేస్తారు. ఆ తరువాత ఆ నలుగురు దైతపుత్రులు గర్భగుడిలోకి వెళతారు. వెళ్ళిన తరువాత వారు గర్భగుడిలో పాత విగ్రహాల నాభిలో ఉన్న బ్రహ్మ పదార్థాన్ని తీసి కొత్త విగ్రహాల నాభిలో ఉంచుతారు. ఆ తరువాత వారు బయటికి వస్తారు. దీనితో నవకలేబర ఉత్సవం పూర్తవుతుంది. ఇక నవకలేబరాలు అంటే దేవతామూర్తులకు కొత్త శరీరాలు ప్రాప్తించినట్టు భావిస్తారు. ఆ తరువాత రథయాత్రకు ఏర్పాట్లు జరుగుతాయి. అందులో భాగంగా ముందుగా పాత విగ్రహాలను శాస్త్రోక్తంగా గణనం చేస్తారు, అంటే భూస్థాపితం చేస్తారు. ఆ తరువాత జగన్నాథ ఆలయంలోని ఉత్సవాలు ప్రారంభమవుతాయి. దీనినే నవకలేబర ఉత్సవం అంటారు. ఇక జగన్నాథునికి ఎన్నో ఉత్సవాలు జరుగుతాయి. అందులోని రథ ఉత్సవాన్ని ప్రత్యేకంగా నిర్వర్తిస్తారు. పూరి క్షేత్రం అనగానే వెంటనే గుర్తొచ్చేది రథయాత్ర. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే ఈ రథయాత్రలకు సంబంధించి అన్ని విషయాలు, అంటే రథయాత్రలు ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనే విషయాలు సాక్షాత్తు విష్ణుమూర్తి స్వయంగా ఇంద్రధ్వని మహారాజుతో చెప్పారని పురాణ కథనాలు చెబుతున్నాయి. ఇక సాధారణంగా ఏ ఆలయంలోనైనా రథం ఊరేగింపులో ఆ రథాన్ని అలానే భద్రపరిచి మళ్లీ రథ ఉత్సవానికి తీసి దానిని ఉపయోగిస్తారు. కానీ పూరిలో అలా కాదు. Puri Jagannath స్వామి రథయాత్రలో ప్రతి సంవత్సరం కొత్త రథాలనే ఉపయోగిస్తారు. రథయాత్రకు సరిగ్గా 60 రోజుల ముందు రథాలకు కావలసిన కలపని సేకరిస్తారు. ఎన్నో నియమాలతో కలపని సేకరిస్తారు. ఆ కలపతో 3 రథాలు అంటే నందిఘోష్, తాళధ్వాజ్, పద్మధ్వాజ్ అనే 3 రథాల్ని తయారు చేస్తారు. అందులో నందిఘోష్ రథం జగన్నాథుడిది అయితే తాళధ్వజ్ రథం బలభద్రుడిది, ఇక పద్మధ్వజ్ రథం సుభద్రాదేవిది. అంగరంగ వైభవంగా జరిగే ఈ రథయాత్ర కోసం ప్రజలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తారు. అందుకే ఈ రథయాత్ర ఎంత ప్రసిద్ధి చెందింది. తొలిసారిగా ఈ రథ నిర్మాణాన్ని, రథయాత్రని చేపట్టింది కూడా ఇంద్రధ్వన్ మహారాజేనట. రథయాత్రకి కావలసిన కలప ఎలా సేకరించాలి, రథాన్ని ఎలా తయారు చేయాలి, ఆ రథానికి ఎలాంటి రంగులు వేయాలి, ఇలా అన్ని విషయాలు కూడా సాక్షాత్తు నారాయణుడే చేసేవాడని పురాణ కథనం. ఈ రథయాత్రలే కాకుండా స్వామివారికి సంవత్సరంలోని ఎన్నో ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.